ఇంట్లో సాయంత్రం పూట టిఫిన్కి ఏమి లేనప్పుడు కోడిగుడ్లు ఉంటే స్నాక్స్ కింద ఈ ఆమ్లెట్ వేసుకుని తినచ్చండి. ఏం అర్థం కానప్పుడు అప్పటికప్పుడు తొందరగా రెడీ అయ్యేది ఇదే ఆమ్లెట్. చూసారా, ఫాస్ట్గా తయారయ్యే టిఫిన్ ఏంటంటే ఇదే ఆమ్లెట్. మనకు 2 గుడ్లు కలిపి ఎంత అవుతాయి ఖర్చు? 15 రూపాయలు. డబల్ ఎగ్ వేసుకుంటే 20 రూపాయలు మొత్తం ఖర్చు. నూనె ఎంత బజార్ని అయితే 50 రూపాయలు 40 తీసుకుంటున్నట్టుంది ఇప్పుడు ఆమ్లెట్. ఇది ఒక దోశ, ఇది కూడా అట్లాగనే బలానికి బలం.
ప్రతి ఒక్కటి మనం బజార్ని తినలేం కదా.
అని తినలేము కాబట్టి తొందరగా ఫాస్ట్గా అయ్యే టిఫిన్ ఇదే. ఎప్పుడు ఇంట్లో ఎగ్స్ కానీ ఉంచుకుంటే ఏం అర్థం కానప్పుడు ఏదైనా తినాలనుకున్నప్పుడు ఏదైనా ఇట్లా ఆమ్లెట్ వేసుకుని తినచ్చు. నాకైతే టిఫిన్కి ఏం లేనప్పుడు ఇదే పని చేస్తాను. దీంట్లో కాస్త ధనియాల పొడి,
కొంచెం ధనియాల పొడి వేసుకొని,
కొంచెం మిరియాల పొడి పైన వేసుకుంటే బాగుంటుంది. ఉప్పు, కారం, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఈ కలుపుకొని ఆమ్లెట్ వేసుకొని తింటుంటే
ఏం వేసుకుని వేసుకోకపోయినా మిరియాల పొడి వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది.
డబల్ ఎగ్ ఆమ్లెట్ అండి ఇది. డబల్ ఎగ్ అంటే ఇప్పుడు ఒకటి వేసిందిలే,
రెండు వేసిన, 3 గుడ్లు పగలగొట్టి పోసా, దాంట్లో సగం వేసేసిన 3 గుడ్లు.
రెండు వేసావా? మొత్తం మనకి ఇంట్లో ఖర్చు చేసేసి గుడ్లు మొత్తం కలిపి కూడా 20 రూపాయల కన్నా ఎక్కువ రాదు ఖర్చు. టేస్టీగా ఉంటుంది, బాగా మంచి ఫుడ్, బలమైన.
నేను నువ్వు బయట నూడిల్స్ తిని ఎంత బాధపడ్డావు, అందుకని.
నేను రాత్రి నూడిల్స్ బయట నుంచి చాలా ఇబ్బంది పడ్డాను, అందుకని ఇప్పుడు ఆమ్లెట్ వేసుకున్నా స్నాక్స్ టైంలో. ఇలా వేడి వేడిగా ఆమ్లెట్ కానీ తింటే సూపర్గా ఉంటుందండి. ఎంతమందికి ఇష్టం ఇలా ఆమ్లెట్? నాకైతే చాలా ఇష్టం.